ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ప్రపంచమున వ్యవహరించునప్పుడు ఆ ధ్యానయోగి ఎట్టి భావము కలిగియుండునో చెప్పుచున్నారు. ఇరవై తొమ్మిదవ శ్లోకము. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శనః. యోగముతో కూడుకొనిన మనసు కలవాడు, ఆత్మైక్యము నొందిన యోగి సమస్త చరాచర ప్రాణికోట్ల యందును సమదృష్టి కలవాడై తన్ను సర్వభూతములందును వా ఉన్నవానిగను సర్వభూతములు తనయందున్నవా ఉన్నవిగను చూచుచున్నాడు. వ్యాఖ్య. ఇచ్చట యోగమనగా జీవ బ్రహ్మైక్యము, మనస్సు ఆత్మయందు కలయుట, ఐక్యమందుట, విలీనమైపోవుట అనియే యోగము. అట్టి యోగమును సాధించినట్టి మహనీయుని యొక్క లక్షణము ఎట్టిదో ఇచ్చట వర్ణించు వివరించుచున్నారు. అతడు సమస్త ప్రాణులందును తనను తనయందు సమస్త ప్రాణులను వీక్షించుచు సర్వత్ర సమదృష్టి కలిగి ఉండునని వచింపబడినది. అది ఎట్లు సాధ్యపడగలదో విచారించెదము. ఈ దృశ్య జగత్తంతయు అధిష్టానమగు ఆత్మయందు కల్పింపబడినది. సర్పము రజ్జువు నందు కల్పింపబడినట్లు, స్వప్నము జాగృత్ పురుషునియందు కల్పింపబడినట్లు ఈ సమస్త ప్రపంచము, సమస్త ప్రాణికోట్లు, వెయ్యేల బ్రహ్మాండమంతయు ఆత్మయందే ఆరోపింపబడినది. ఆరో ఆరోపిత వస్తువు అధిష్టానమందే కాపురముండగలదు గాని అన్యత్ర కాదు. అన్యత్ర దాని ఉనికికి అవకాశం కావున ఆత్మయే తానని అనుభూతమనర్చుకొనిన యోగి తనయందే ఈ జగత్తునంతను వీక్షించును. మరియు జగత్తునందంతటా అధిష్టానము ఆత్మయే వ్యాపించి ఉన్నది కనుక జగత్తునందు తా తనను గాంచును. ఇట్టి స్థితి ధ్యాన యోగము చేగాని మరి ఏ ఇతర యోగము చేగాని మనస్సును ఆత్మయందు ఐక్యపరచుకొని ఆత్మ సాక్షాత్కారమొందిన యోగికే చెల్లును కాని తక్కిన వారికి కాదు. ఏలయనగా తాను ఆత్మయే కాని దేహము కాదు, ఉపాధి కాదు అని అనుకునినప్పుడు మాత్రమే ఈ సర్వాత్మ స్థితి సంభవించును. తాను దేహమే అనుకొనిన వాడు ఇంకనూ ఆత్మను చేరలేదు కనుక సర్వభూతములందు తన్ను కాని తనయందు సర్వభూతములను కాని చూడలేడు. దేహభావన సంకుచితమైనది. అట్టి భావన కలవాడు విశాలత్వమును పడయజాలడు. దేహమునకు దేహమునకు మధ్య అతడు భేదమునే కాంచును. భేదమే స్పర్ధకు అర అశాంతికి కారణము. ఆత్మభావన కలవాడు ఉపాధులందు భేదమును చూడక అంతయు ఆత్మగానే చూచును. అట్టి వానికి ఇంకా పరప్రాణి ఎడల ద్వేషము ఉండదు. అంతయు తన ఆత్మయే, తన శరీరమే, తన మనస్సే అనుకొని వానికి మాత్రమే పూర్ణదయ, పూర్ణ కరుణ, పూర్ణ ప్రేమ కలుగగలవు. దీనిని బట్టి నైతిక క్షేత్రము, ఎథికల్ ఫీల్డ్ నకు ఆధారము ఆధ్యాత్మ క్షేత్రమే, స్పిరిచువల్ ఫీల్డ్ అని స్పష్టమగుచున్నది. సర్వము ఆత్మయే, ఆత్మయందే సమస్తము కలదు అను ఆధ్యాత్మిక సిద్ధాంతమే సమస్త నైతిక సంపత్తికి, సమస్త గుణములకు మూలకందమై ఉన్నది. సాధకుడు యోగమునందు పూర్ణత్వమును బడయుటకు గాను అట్టి సర్వసమత్వమును, విశాల దృష్టిని అలవర్చుకొనవలెను. మరియు ఇట్టి సమదృష్టి కలవాడే నిజమైన యోగి అని ఎరుగవలెను. ఒకడి యోగి అగునా కాదా అని తెలుసుకొనుటకు ఈ సర్వభూతదయ సమత్వము ఉపకరించును. ఆరూఢుడగు యోగి ఎట్టి లక్షణములు కలిగియుండును? ఉత్తరము: ఎల్లెడలా సమదృష్టి కలవాడై సమస్త ప్రాణికోట్లయందు తనను ఆత్మను, తనయందు ఆత్మయందు సమస్త ప్రాణికోట్లను కాంచును. సర్వత్రా భగవంతునే వీక్షించువాడు భగవద్దృష్టియందు ఎన్నడూను మరుగుపడడని తెలియజేయుచున్నారు. ముప్పైవ శ్లోకము. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి న చ మే న ప్రణశ్యతి. ఎవడు సమస్త భూతములందును నన్ను చూచుచున్నాడో మరియు నన్ను సమస్త భూతములందును కాంచుచున్నాడో అట్టి వానికి నేను కనపడకపోను, నాకు అతడు కనపడకపోడు. వ్యాఖ్య: శ్రీకృష్ణ భగవానుడు సర్వజీవుల యొక్క ఆత్మరూపుడు. కావున క్రిందటి శ్లోకమునందు చెప్పబడిన యోగయుక్తుడు సర్వాత్మ దర్శనము కలవాడు సర్వజీవులందును శ్రీకృష్ణుని అనగా భగవంతుని, శ్రీకృష్ణుని యందు భగవంతుని యందు సర్వజీవులను కాంచునని అర్థము. ఈ ప్రకారముగా ఎవడు సమస్త భూతములను పరమాత్మయందును పరమాత్మయందు సర్వభూతములను కాంచునో అట్టి వానికి పరమాత్మ కనప కనపడక ఎట్లుండగలడు? ఇచ్చట కనిపించుట అనగా ఒకానొక దృశ్య వస్తువును చూచినట్లు కాదు, సాక్షాత్కరించుట, అనుభవించుట అని అర్థము. జీవుడు పరమాత్మలో ఐక్యమైన పిమ్మట ఇక ఇరువురును ఒకే చైతన్య వస్తువుగా ఉండుచుండ ఇక ఒకరికి తెలియక ఒకరెట్లుండగలరు? మరియు ద్వైత దృష్టితో చూచిన భగవంతుని యొక్క అనుగ్రహం ఎవనిపై ఉండగలదని ప్రశ్నకు ఇచ్చట సమాధానము చెప్పబడినది. ఎవడు సమస్త ప్రాణికోట్ల యందును భగవంతుణ్ణి, దేవుణ్ణి మరియు భగవంతుని యందు సమస్త ప్రాణికోట్లను వీక్షించునో అట్టివాని ఎడల భగవన్ భగవానునకు పూర్ణానుగ్రహము ఉండునని స్పష్టమగుచున్నది. ఏలయనగా న స చ మే న ప్రణశ్యతి, అతడు నాకు కనపడకపోడు అని భగవానుడు తెలిపెను. అతడు భగవంతుని దృష్టి యందు పడననియు భగవంతుడుకు అతడు ప్రియ పరప్రియుడనియు భావము. సర్వజీవులు భగవంతుని బిడ్డలైనను తన్నాశ్రయించు వారినే అతడు మిగుల ప్రేమించుచుండును. భగవదృష్టిని వారే ఎక్కువగా ఆకర్షింతురు. ఆహా, వారెట్టి అదృష్టవంతులు! వారి జీవితము ధన్యమైనట్లే. ప్రపంచంలోని చిన్న చిన్న అధికారుల దృష్టి యందు పడుటకై పెక్కు అగచాట్లు పడుట కంటే భక్తి వైరాగ్య ధ్యానాదుల ద్వారా జగన్నాథుని దృష్టి యందు పడుట మంచిది. వారి ఆశీస్సులను పడుటకై ప్రయత్నించుట మంచిది. అయితే అది ఎట్లు లభించును? వారి కృపా కటాక్షం ఎట్లు అబ్బును? దానికి సమాధానము ఈ శ్లోకమున కలదు. ధ్యానాదుల ద్వారా సర్వజీవరాశులలోను పరమాత్మను, పరమాత్మయందు సర్వజీవరాశులను కాంచునట్టి అనుభవమును సంపాదించుకొనిన చాలును. భగవత్కృప అతనిపై వర్షించుగలదు. అట్లుగాక భేదబుద్ధి కలుగుయుండ వారికి అది ఎన్నటికీ లభింపనేరదు. ఈ శ్లోకమునందు యచ్చబ్ద ప్రయోగము చేయబడుట గమనించదగి ఉన్నది. యహ ఎవడైనను సరియే ఈ ప్రకారముగా సాధన చేయుచో భగవద్ అనుగ్రహమను మహత్తర ఫలితము అతడు పొందగలడు. జాతి మత కులాది ప్రసక్తి ఇచ్చట లేనే లేదు. ప్రశ్న: భగవంతుడు ఎవనికి గోచరించును? లేక భగవదృష్టి ఎవడు గోచరించును? ఉత్తరము: సమస్త భూతకోట్ల యందు భగవంతుణ్ణి, భగవంతుని యందు సమస్త భూతకోట్లను గాంచువానికి భగవానుడు తప్పక గోచరించును. మరియు భగవదృష్టికిని అట్టివాడు తప్పక గోచరించును. ప్రశ్న: దీనిని బట్టి భగవదృష్టి యందు పడుటకై లేక భగవంతునకు ప్రీతిపాత్రుడగుటకై ఏమి చేయవలెను? ఉత్తరము: సమస్త ప్రాణులందును పరమాత్మను, పరమాత్మ యందు సమస్త ప్రాణులను కాంచవలెను. మరియు సమస్త ప్రాణులకు హితము అనర్చుచుండవలెను. అట్టి సర్వాత్మ దృష్టి కలవాడు ఏ కార్యమును చేసినను నిరంతరము పరమాత్మ యందే వసించుచుండునని తెలుపుచున్నారు. ముప్పై ఒకటవ శ్లోకము. సర్వభూత స్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వతా వర్తమానోపి స యోగి మయి వర్తతే. ఎవడు సమస్త భూతములందును నన్ను అభేద బుద్ధి సర్వత్రా ఒకే పరమాత్మ యను భావము కలిగి సేవించుచున్నాడో అట్టి యోగి ఏ విధముగా ప్రవర్తించుచున్నవాడైనను సమాధి నిష్టయందున్నను లేక వ్యవహారము సల్పుచున్నను నాయందే ఆత్మయందే ఉండువాడగుచున్నాడు.
వ్యాఖ్య: భగవంతుడు ఎచ్చటనున్నారు? ఏ ఉపాయముచే మనుజుడు భగవంతుని యందు స్థితిని సంపాదించుకొనగలడు అను ప్రశ్నలకు ఇచట సమాధానము సంగబడినది. దేవుడు ఎచటనున్నారను సంశయము సామాన్యముగా ప్రతివానికిని కలుగుచుండును. దేవుడు ఒకచోట మాత్రమే కాదు, సమస్త చరాచర ప్రాణికోట్ల యందునూ నివసించుచున్నారు. దేవుడు లేని చోటు లేదు. పాలలో వెన్నవలే, పుష్పమాలలో దారము వలె, ను నువ్వులలో నూనె వలె, చెరుకు గడయందు రసము వలె భగవానుడు సమస్త భూతములందు వ్యాపించి ఉన్నట్లు ఇచట స్పష్టముగా తెలుపబడినది. కాబట్టి సర్వప్రాణులు జగ భగవత్ స్వరూపులే అని తలంచి ఎవరికిని అపకారము చేయరాదు. ప్రాణికోట్ల ఎడల దయ కరుణ కలిగి ఉండవలెను. వానికి హితము ఆచరించవలెను. అది ఏ మాధవ సేవ అగును. ఇక రెండవ ప్రశ్న, ఏ ఉపాయముచే మనుజుడు పరమాత్మయందు స్థితిని సంపాదించుకొనగలడు? సర్వత్రా ఒకే పరమాత్మ వ్యాపించి ఉన్నారని అభేద జ్ఞానము కలిగి వారిని సేవించువాడు, ధ్యానించువాడు తుదకు వారినే పొందుచున్నాడు. ఒకే సూర్యబింబము పిన్ భిన్న భిన్న జలోపాదులందు వివిధముగా ప్రతిబింబించిన చందమునను, ఒకే వ్యక్తి అనేక వేషములు వేసిన విధమునను, ఒకే బంగారము భిన్న భిన్న ఆభరణముల రూపమున వెలియునట్లును, ఒకే మృత్తిక వివిధ ఘటాదులందు అను అనుస్యూతమై ఉండునట్లును, ఉపాధులు వేరువేరుగా ఉన్నను పరమాత్మ ఒక్కరే సమస్త చరాచర ప్రాణికోట్ల యందును అభిన్నముగా వ్యాపించి ఉన్నారను ఏకత్వ బుద్ధి కలిగి సర్వాంతర్యామియగు అట్టి భగవానుని సేవించువాడు, ధ్యానించువాడు తుదకు వారినే పొందగలడు. ఇది ఏ దైవప్రాప్తికి ఉపాయము. అట్టి ఏకాత్మ బుద్ధి అభేదాత్మ తత్వ పరిజ్ఞానము కలవాడు ఏ విధముగా ప్రవర్తించినప్పటికీ భగవంతుని యందే నివసించుచుండునని చెప్పబడినది. అనగా అతడు సమాధి నిష్ఠయందు ఉన్నను, లేక వ్యవహరించుచున్నను, లేక ఊరుకనున్నను చిత్తము ఎప్పుడును ధ్యేయమందే ఆత్మయందే తన్మయమై ఉండును. సముద్రయానము చేయు వారి దగ్గర నుండు కంపాసు యంత్రముగా నందలి ముళ్ళు ఎటు త్రిప్పినను ఉత్తరపు దిక్కునే చూపునట్లు ఏకాత్మ జ్ఞానము గల అట్టి మహనీయులు ప్రపంచమున అనేక కార్యములు చేయుచున్నను భగవంతుని యందు నివసించుచున్న వారే అగుదురు. కనుకనే ఆత్మజ్ఞులగు మహనీయులు ప్రపంచములో లోక సంగ్రహార్థము పెక్కు కార్యములను చేసినను వారి భగవత్ స్థితికి ఏమాత్రము భంగము కలుగనే కలుగదు.
అయితే సర్వతా వర్తమానోపి అను దాని అర్థము జ్ఞాని యథేచ్ఛాచరణమునకు దిగవచ్చునని కాదు, దుశ్శీలుడై ఉండవచ్చునని కాదు. అట్లు దుష్ప్రవర్తన కలవాడు అసలు జ్ఞానియే కాదు. పరమాత్మానుభవము కలుగుటకు విశుద్ధ సత్వగుణము కలిగి ఉండవలెను కదా. అట్టి మహోన్నత శీల సంపత్తి గలవాడు ఏ కాలమందైనా క్రిందకు దిగి రజోగుణ తమోగుణములను ఆశ్రయింపగలడా? అట్లన్నడూను జరగదు. ఒకవేళ దిగజారినచో అతడు జ్ఞానియే కాదని ముమ్మాటికిని నిశ్చయింపవలెను. కాబట్టి శుష్క వేదాంతమును ఆశ్రయింపక ముముక్షువులు కడుజాగరూకులై ఉండవలెను. తమ ప్రవర్తన యందు ఎలాంటి లోపములు రానీయక చూచుచుండవలెను. అట్టి పదముల యొక్క అర్థమును బహుజాగ్రత్తగా గమనించవలెను. ఏ విధముగా ప్రవర్తించినను అనుదాని భావము ఇచట సర్వాత్మ విజ్ఞానము కలవాడు ధ్యానమందున్నను లోక వ్యవహారములు ఆచరించినను ఎట్లున్నను అతని ఆత్మస్థితికి లోపము లేదని ఏ అర్థము. ప్రశ్న: భగవానుడు ఎచ్చటనున్నాడు? ఉత్తరము: సమస్త ప్రా చరాచర ప్రాణికోట్ల యందును వ్యాపించి ఉన్నాడు. ప్రశ్న: భగవంతుని యందు స్థుతి పొందవలననిన జీవుడు ఏమి చేయవలెను? ఉత్తరము: సర్వత్ర ఏకాత్మ బుద్ధి కలిగి అట్టి అద్వయ పరమాత్మను సేవింపవలెను, ధ్యానించవలెను. ప్రశ్న: ఆత్మజ్ఞుడగు మహనీయుడు లోకమున వ్యవహరించినను అతని భగవత్ స్థితికి హాని కలుగునా? ఉత్తరము: కలుగదు. అతడు ఎట్లు ప్రవర్తించినను అతని భగవత్ స్థితికి లోపము కలుగదు.